ఈ యొక్క విత్తన శుద్ధి కానీ, తర్వాత ఈ యొక్క అన్నంపై బొట్టు పెట్టే పద్ధతి కానీ, పసుపు రంగు జిగురటలు కానీ అమర్చలేని ఎడల మనకు జీవ సంబంధితమైనటువంటి మందులు ఉన్నాయి. ఆ జీవ సంబంధితమైన మందుల లోపల మనకు అజాడిరక్టిన్ 1500 ppm, ఆ యొక్క అజాడిరక్టిన్ 1500 ppmని 5 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనం ఈ యొక్క రసం పీల్చే పురుగులను అదుపు చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇట్లా Vepaginjalu Kashayam. ఈ Vepaginjalu Kashayam అనేది ఏంటంటే రైతు వాళ్ళు వారి యొక్క పద్ధతిలోనే అంటే వారి యొక్క పొలంలోనే వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. దీనికి ఏం లేదు, మనకు వేసవి కాలంలో ఎక్కడైతే మనకు వేపగింజలు దొరుకుతాయో ఆ వేపగింజలను ఏరుకొని వాటిని ఎండలో ఎండబెట్టిన తర్వాత వాటి పైన ఉండేటటువంటి పొట్టును తీసేసి లోపల ఉండేటటువంటి గుజ్జు కలిగినటువంటి గింజలను సపరేట్ చేసుకొని ఆ యొక్క గింజలన్నిటిని మనకు ఒక 2 నుంచి 3 కిలోలను దగ్గరగా చేర్చుకొని వాటిని నూర్పిడి చేసిన తర్వాత వాటిని ఒక మనకు తెల్లని వస్త్రంలో పెట్టేసి ఆ యొక్క 1 kg ఈ యొక్క నూర్పిడి చేసినటువంటి గింజలను, దంచిన గింజలను పక్కకు పెట్టేసి మనం బట్టలో కట్టుకొని దాన్ని మనం 20 లీటర్లు కలిసినటువంటి బకెట్ లోపల ముంచి మరుసటి రోజు ఆ యొక్క ద్రావణాన్ని తీసి మనం పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనము ఈ యొక్క పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండినల్లి పురుగులను అదుపు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎటువంటి అంటే పర్యావరణ సమతుల్యత అనేది దెబ్బతినకుండా, విచక్షణ రహితంగా పురుగు మందులు పిచికారీ చేయకుండా నార్మల్గా అంటే జీవ సంబంధితమైనటువంటి మందులను వాడి కూడా మనము చాలా వరకు ఈ యొక్క రసం పీల్చే పురుగులను అదుపు చేసుకొని అధిక దిగుబడులు పొందవచ్చు.